మలిచినాడమ్మా కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకాల నాడించే మన పెద్ద రైతన్నా ఎట్టుండే మన పల్లెలు గతమంతా నిర్రేబారిన నేలలు ఏడేళ్ల ఈ పొద్దులో చీరించే మెల్లగా మన బతుకులు పక్క పలసని వాడు ఉప్పు గుండెల వాడు కదిలినాడు పక్క రొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కల గల్లగల్ల పోరేటి గంగమ్మ తల్లి నేనల్లరే గల్లకే మళ్లించి నాడమ్మో కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకాల నాడించే మన పెద్ద రైతన్న ఎట్టుండే మన పొల్లలు గతమంత నిర్రేబారిన నేలలు ఏడేళ్ల ఈ పొద్దులో చీరించే మెల్లగా మన బతుకులు పక్క పలుసని వాడు ఉప్పు వాడు